హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసినా లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ రోజు భాగంగా ఇక్కడ మొక్కజొన్నకైతే మనం చూడనీకి వచ్చినాము. ఈరోజు ఆరో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇక్కడ రవీందర్ గారి దగ్గరకైతే రావడం జరిగింది. రవీందర్ గారు ఒక ఎకరానికి మొక్కజొన్న అయితే టీఆర్ఆర్ కంపెనీ వారికి తీసుకోవడం జరిగింది. ఓకే, నమస్కారం అండి రవీందర్ గారు.
నమస్కారం.
మీరు మొక్కజొన్న ఎకరం వేశారు కదా, ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు?
రెండు ప్యాకెట్లు అండి, సరిపోయిందండి.
రెండు ప్యాకెట్లు సరిపోయిందా? రెండు ప్యాకెట్లు సరిపోయింది. ఓకే, రెండు ప్యాకెట్లు వేసుకున్నారు కదా, ఎన్ని రోజులకు మొలకొచ్చింది?
ఆరు రోజులకండి,
ఆరు రోజులకు మొలకొచ్చింది. ఓకే అండి, ఆరు రోజులకైతే ఈయనకు మొలకైతే రావడం జరిగింది. ఆరు రోజులు ఇప్పటికి వేసి ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు అండి.
పది రోజులు. పది రోజులలో మనం చేను ఎలా ఉంది, దీనికి ఏమైనా పురుగు పట్టిందా అనేది చూద్దాము. ఇప్పుడు చిన్న దశకు వచ్చిందండి. చిన్న దశలో ఇప్పుడైతే ఈ విధంగా అయితే మొక్క నాలుగు రోజుల మొక్క ఇది. ఇప్పుడు మనకు దీనికి కనుక పురుగు కనుక పట్టినట్లయితే పురుగు కనుక పట్టినట్లయితే మైజో అనేది కొట్టుకుంటే సరిపోతుంది. మీరు ఆ మొగిలో ఎమామిక్టిన్ బెంజోయేట్ పిండాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటే కొట్టుకుంటే మీకు సరిపోతుంది. మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా దీని ప్రభావం అయితే ఈ హైట్ దాకా వచ్చేదాకా మాత్రం ఇదైతే మీకు పురుగునైతే రానియదు. ఎలాంటి పురుగైనా మొగిలో ఉన్న పురుగు చచ్చిపోతుంది. అదేవిధంగా చూసినట్లయితే అదేవిధంగా చూసినట్లయితే మొక్కజొన్నలో మనం ఎప్పుడైతే ఇజ్జుపెట్టు కింద చూపెట్టు ఇక్కడ ఎప్పుడైతే మనం డిస్టెన్స్ ఇంత డిస్టెన్స్ పాటించినట్లయితే ఇంత డిస్టెన్స్ పాటించినట్లయితే అది కొంచెం కర్ర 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 కొంచెం లావొచ్చి లావొచ్చి కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
దిగుబడి.
ఈ హైట్లను అయితే మీరు దూరం దూరంగా వేసుకోవడం మంచిది. ఇక్కడ గమనించినట్లయితే ఈ రెండింటి మధ్యన ఇది వచ్చిందండి. దీన్ని ఇట్లా తీసేయాలా, ఇది తీసేస్తేనే మనకు రెండు బాగుంటుంది. ఇది కనుక ఉన్నట్లయితే దగ్గరగా అయిపోయి మన కంకులు చిన్నగా అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే కలుపు ఉందండి. కలుపుకి మనం టెంబోట్రీను అట్రాజిన్ రెండు కలిపి కొట్టుకుంటే కలుపు నివారణ పూర్తిగా అయిపోతుంది. ఓకే అండి, ఇదైతే మొక్కజొన్న యొక్క యాజమాన్యం. ఈ విధంగా పాటించినట్లయితే మొక్కజొన్న నెంబర్ వన్గా మీకు అయితే దిగుబడి వస్తుంది. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.